ఎస్, ముందుగా డైరెక్టర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
నాకు మాత్రమే తెలుగు తెలుస్తుందని నన్ను స్టార్ట్ చేయమంటున్నారు. Thank you so much మీరందరూ ఈరోజు వచ్చినందుకు. తెలుగులో ఒక సినిమా చేసి చాలా చాలా రోజులు అయింది. సో ఈ సినిమా డెఫినెట్గా నేనే డబ్ చేయాలి, ఇది తెలుగులో అట్లీస్ట్ ఇంతైనా నేను చేయాలి అని అనుకున్నా. I think ఇన్ని రోజులు వెయిట్ చేసినందుకు రాబోతుంది. I'm very very happy with this film. Vijay సార్తో ఒక మూవీ ఆల్రెడీ నేను కలిసి చేశాను, 19 1A అని. ఈరోజు ఆ ఫిలింది 3 years of release of 19 1A. Sir, you know, you remember, right? <clears throat> Today is the day of release of 19 1A, 3 years before. అప్పుడు అదొక చాలా డిఫరెంట్ సినిమా. దీంతో ఇది నార్త్ అంటే అది సౌత్, అంత డిఫరెన్స్ ఉంది రెండు సినిమాలు. అది చాలా సైలెంట్ సినిమా. நம்ம పడిన ప్రీవియస్ ఫిల్మ్ సైలెన్స్ అందులో చాలా ఎక్కువ ఉంటుంది, ఇందులో అస్సలు ఉండదు. వైలెన్స్ ఎక్కువ ఉంటుంది, సైలెన్స్ ఉండదు. కానీ అది చేస్తున్నప్పుడు మేము అప్పుడే మాట్లాడుకున్నాం, మేము కలిసి ఒక సినిమా చేయాలి, ఏదైనా ఒకటి ఎక్స్ప్లోర్ చేయాలని. In what we could have done, I think this is the best film that we could have done together. And దీనికన్నా మేము ఆ కెమిస్ట్రీని లేదా పర్ఫార్మెన్స్ని ఎక్స్ప్లోర్ చేయడం చాలా కష్టం. This is the most beautiful way that we could have explored. So really really happy. Pandiraj sir అంటే చాలా చాలా టాలెంటెడ్ ఆయన. రైటింగ్లో కానీ డైరెక్షన్లో కానీ చాలా చాలా న్యాచురల్గా అది చాలా బాగా చేస్తున్నారు. చాలా కామెడీ చాలా మంచి వేలో చేస్తున్నారు. నాకు చాలా నచ్చింది. నరేషన్ విన్నంగానే ఇమ్మీడియట్గా నేను ఆ కాల్లోనే నేను 100% ఇది చేస్తున్నా అని చెప్పా. సో అది అలాగే దానికన్నా నేను విన్న దానికన్నా ఇంకా మంచి బాగా వచ్చింది cinema. So and of course మన టీమ్ ఎట్లా ఉండిందంటే ఒక ఫ్యామిలీ లాగే ఉండింది. ఈ సినిమా ఒక హీరో హీరోయిన్ సినిమా కాదు, ఇది ఒక ఫ్యామిలీ లాగా ఉన్న ఒక సినిమా. అలాగే ఆఫ్ స్క్రీన్ కూడా మేమందరూ ఒక ఫ్యామిలీ లాగే ఉన్నాం. అది చాలా రేర్ అట్లా రావడం. కానీ చాలా హ్యాపీగా షూట్ చేసాం ఇది మొత్తం. మన సూపర్బ్ సినిమాటోగ్రఫర్ ఉన్నారు సుకుమార్ గారు.
He's a great cinematographer, but he's also a great person. I love him so much. Such a good person. మన మ్యూజిక్ డైరెక్టర్ ఇక్కడ లేరు, సంతోష్ నారాయణన్. ఆయన చేసిన మ్యూజిక్ అంత పర్ఫెక్ట్గా ఉంది ఫిలింకి, అంత బ్యూటిఫుల్గా అది ఎలివేట్ చేసింది మూవీని. త్యాగరాజన్ సార్ గురించి చెప్పక్కర్లేదు, ఆయన చాలా వండర్ఫుల్ ప్రొడ్యూసర్, చాలా వండర్ఫుల్ హ్యూమన్ బీయింగ్ కూడా. దాంతోపాటు రాంబాబు గారు, thank you so much. చాలా చాలా బాగా రాశారు మీరు. నేను ఫస్ట్ టైం పాట వినంగానే ఓకే ఇది ఆ తమిళ్, we're so used to Tamil కదా, సో అదే ఫీల్ ఒకటి వచ్చింది పాటల్లో. It's not easy, I can't do it. So <laughs> it's a great talent and thank you for that. Nandu, thank you so much for coming and entertaining all of us. <laughs> You are always the entertainment. <laughs> So thank you so much. Nenu, Nandu, we watched the film together a few days back. So we enjoyed it a lot. Yeah, so thank you everybody for coming. అందరూ చూడండి. I mean Tamil film చాలా చాలా పెద్ద హిట్ అయింది. మన అందరి కెరియర్లో చాలా చాలా పెద్ద హిట్ ఇది. Not just నంబర్స్లో కూడా అది పెద్ద పెద్ద హిట్టే, కానీ అందరూ మనసులో ఆ ఒక క్యారెక్టర్స్, మన క్యారెక్టర్స్, ఈ ఫిలిం చాలా బాగా అది ఇంపాక్ట్ అయింది అందరికీ. I have no doubt that తెలుగులో కూడా అలాగే ఉంటుందని I'm confident about it. So I have no doubt, ఎందుకంటే ఈ కథ, ఈ స్టోరీ చాలా యూనివర్సల్గా ఉన్న స్టోరీ, అందరికీ అది రిలేటబుల్గా ఉన్న ఒక స్టోరీ. సో నందు చెప్పినట్టు మీరు చూస్తే మన ఫ్యామిలీది ఒక గొడవ చూసినట్టు మీకు అనిపిస్తుంది. So I also take this opportunity to thank everybody. మన తమిళ వర్షన్ ఇంత పెద్ద హిట్ చేసినందుకు thank you so much. Thank you for all the love, and we expect round 2 with Telugu.
Yes, పక్కా మా వాళ్ళు వెయిట్ చేస్తున్నారు తెలుగు వర్షన్ కోసం, ఆగస్ట్ 1 కోసం. We are also eagerly waiting. And మా ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక క్వశ్చన్ ఉంది, డైరెక్ట్ తెలుగు సినిమా ఎప్పుడు వస్తున్నారు అని చెప్పి, ఎప్పుడు తీయబోతున్నారు అని చెప్పి.
వెతుకుతున్నా, ఒక మంచి ఫిలిం రావాలని చాలా వెతుకుతున్నా. యాక్చువల్గా నాకు కూడా అనిపిస్తుంది చాలా రోజులు అయింది తెలుగు సినిమా చేయలేదు నేను అని. నేను జనరల్గా చేసేదే కొంచెం తక్కువ. లాస్ట్ ఇయర్ 2 సినిమాలే చేశాను నేను. సో అది కూడా I mean చూజీగా నేను చేస్తున్నా, కానీ తెలుగులో ఒకటి మంచిది ఏదైనా చేయాలని చూస్తున్నాం.
నందిని గారు చూడండి, ఆవిడ వెతుకుతున్నారంట. Yes, thank you ma'am, thank you so much.
Thank you.
Yes, and
అందరికీ నమస్కారం. నేను ఇవాళ గెస్ట్గా రాలేదండి, నేను ఈ సినిమా చూసిన ఆడియన్స్గా వచ్చాను. నేను ఆల్రెడీ సినిమా చూశాను. అండ్ ట్రైలర్ వచ్చిన వెంటనే నేను నిత్యాకి మెసేజ్ చేశాను. అండ్ ఫస్ట్ నేను చెప్పింది ఏంటంటే, తిరుచిత్రాంబళం కంటే పెద్ద హిట్ అవుతుంది ఈ సినిమా అని. ఎందుకంటే ట్రైలర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ వరకు నవ్వుతూనే ఉన్నాను, పెద్ద స్మైల్ ఉంది. అండ్ నాకు అక్కడ హీరో హీరోయిన్లు ఎవరు కనిపించలేదండి, ఇద్దరు క్యారెక్టర్స్ కనిపించారు. And I think that is such tribute to the talent of artist like Vijay Sethupathi sir and Nithya madam. ఎందుకంటే వాళ్ళని ఏ సినిమాలో చూసినా కూడా ఆడియన్స్లోని ఒక మెంబర్, మనలో ఒకరు కనపడతారు అక్కడ. And I think that is such a wonderful achievement for any actor. Stars anybody can become, but to represent audience in a cinema that we forget, మన గురించి మనం మర్చిపోయి అరే వీడు మనోడు, అమ్మాయి మనమ్మాయి అని ఫీలింగ్ తెప్పించడం అనేది చాలా గొప్ప విషయం. And I think that is why Pandiraj sir has picked you all, because once you see the film, వీళ్ళిద్దరు తప్పితే ఇంకెవరు కనిపించరు మీకు, ఇంకెవరు చేయలేరు ఈ సినిమా అంతే. And Pandiraj sir, I have one complaint sir about this film. ரொம்ப பசிக்குது sir after the film. I wanted to eat parotta sir, and హైదరాబాద్లో you don't get parotta. I had come back from Chennai previous day. Now I wanted to go back and eat parotta. <laughs> That is the only problem. So డెఫినెట్గా సినిమా చూశాక కడుపుబ్బా నవ్వుతారు మీరు, బాగా ఎంజాయ్ చేస్తారు. మధ్య మధ్యలో నేను వెళ్ళిన థియేటర్లో చప్పట్లు కూడా కొడుతున్నారు. అంటే ఎవరి మొగుడో ఎవడి పెళ్ళానికో ఆ డైలాగ్ పడింది అక్కడ. సో వాళ్ళు చప్పట్లు కొడుతున్నారు, ఈలలు వేస్తున్నారు. So the connection between the audience and the film was so electric sir. Hats off to you sir. And this felt like நம்ம அம்மா குக் பண்ண மாதிரி meal sir, made with love, made with home ingredients, made with so much but I'm feeding our people அந்த மாதிரி sir. So thank you sir, because such stories are very rare. And Tyagarajan sir, you are a legend. I have nothing to say but thank you for all the wonderful stories that you have been providing. And again, you've picked an amazing winner, sir. And thank you for dubbing this in Telugu. And Nithya, thank you for dubbing. <laughs> నేను ఫోన్ చేసి చెప్పాను, ఎవరిదో వాయిస్ వస్తుంది ట్రైలర్లో, ప్లీజ్ అమ్మా డబ్బింగ్ చెప్పు అని. సో నిజంగా స్టార్ట్ టు ఫినిష్ మీరు కడుపుబ్బా నవ్వుతారు, కంటతడి కూడా పెడతారు, అండ్ మళ్ళీ చూడాలనిపిస్తుంది. And the two animation characters మనం చూసింది సినిమాలో కూడా ఉంటుందండి. అండ్ సార్ నిజంగా if you make the dolls I will buy.
It is one of the cutest films I have ever seen, most heart touching films and lot of repeat value ఉన్న సినిమా. మీరు పెళ్ళి అయిన వాళ్ళైతే డెఫినెట్గా కనెక్ట్ అవుతారు, పెళ్ళి కాని వాళ్ళు ముందు చూసేయండి, మీకు ట్యూటోరియల్ లాగా ఉంటుంది. అండ్ మళ్ళీ పెళ్ళి అయ్యాక మళ్ళీ చూడండి ఆ cinema. So and Santosh Narayan sir is not here, but please congratulate him. The music is amazing, amazing. అంటే మొత్తం అంతా కలిపి ఒక తాలింపు వేస్తారు కదండి, అది music. And Sukumar sir, definitely you will get more name after Yashoda sir for this. This is beautiful work and very with love you have made this film. So congratulations to the entire team. And డెఫినెట్గా sir madam తెలుగులో కూడా చాలా పెద్ద హిట్ అవుతుంది. And again, once again, congratulations to the entire team. And I would like Vijay sir and Nithya madam to do more films together. Sir, இன்னும் கொஞ்சம் படம் பண்ணுங்க சார், ரொம்ப பேரும். Maybe Pandiraj sir part 2 பண்ணுங்க sir. Sir, I understand sir. Sir, I understand. When I asked her for something, she said 1 year వరకు డేట్స్ இல்லைன்னு சொல்லிட்டேன் sir. I know your problems. So ఇలాగే వీళ్ళిద్దరూ చాలా బిజీగా ఉండాలి, మనకి ఇలాంటి మంచి మంచి సినిమాలు చేయాలని కోరుకుంటున్నాను. And all the very best. Thank you.
Thank you ma'am, thank you so much.